అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు తల్లికి వందనంకి సంబంధించి ఒక కొత్త అప్డేట్ రావడం జరిగింది. మనందరికీ తెలుసు, గత నెల పన్నెండవ తారీఖున తల్లికి వందనంకి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మనీ అనేది రిలీజ్ చేయడం జరిగింది. చాలామందికి అమౌంట్ పడింది. అలాగే కొంతమందికి ఎన్పిసిఐ లింక్ లేకపోవడం వల్ల చాలామందికి డబ్బులు పడలేదు. అలాగే కొంతమంది లిస్ట్లో పేరు లేకపోవడం వలన, అలాగే ఇనెలిజిబుల్ రావడం వలన చాలామంది ఈ బెనిఫిట్ అనేది పొందలేకపోయారు. అలాంటి వాళ్ళందరికీ సచివాలయంలో గ్రీవెన్స్ రైజ్ చేసుకోమని చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళంతా గ్రీవెన్స్ రైజ్ చేసుకున్నారు. ఈ నెల ఐదో తారీఖున డబ్బులు రిలీజ్ చేయాల్సినప్పటికీ కొన్ని కారణాల వల్ల, అనగా ఈ ఫస్ట్ క్లాస్ ఇంటర్మీడియట్ అడ్మిషన్స్ అనేవి పొడిగించడం వలన ఐదో తారీఖుని పదో తారీఖు వరకు పొడిగించడం జరిగింది. ఇప్పుడు గత ఎలిజిబుల్ లిస్ట్లో ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ ఉన్న వాళ్ళందరూ కూడా రేపు అనగా జూలై ఎనిమిదో తారీఖు లోపు వాళ్ళ బ్యాంక్కి వాళ్ళ ఆధార్ అనేది లింక్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఫస్ట్ క్లాస్లో చేరే వాళ్ళు కానీ, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయిన ఎస్సీ స్టూడెంట్స్ వాళ్ళు కూడా జాగ్రత్తగా వినండి, మదర్స్ కాదు స్టూడెంట్స్ స్టూడెంట్స్ కూడా వాళ్ళు ఒక బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తే దాంట్లో సెంటర్ ఫండ్ అంటే ఈ తల్లికి వందనంకి సంబంధించి ఎస్సీ స్టూడెంట్స్కి కొంచెం సెంటర్ ఫండ్ వస్తుంది, రిమైనింగ్ స్టేట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. సెంటర్ ఫండ్ మాత్రము స్టూడెంట్ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. అలా ఎవరైతే ఈ సంవత్సరం ఇంటర్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయ్యారో వాళ్ళందరూ కూడా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి దానికి ఆధార్ అనేది లింక్ చేయించుకోవాలి, అనగా ఎన్పిసిఐ లింక్ చేయించుకోవాలి. లింక్ చేయించుకుంటేనే వాళ్ళకి ఈ తల్లికి వందనం డబ్బులు అనేవి పడడం జరుగుతుంది. అలాగే ఫస్ట్ లిస్ట్లో వచ్చిన వాళ్ళు ఎన్పిసిఐ లింక్ అవ్వలేదని కొంతమందికి పేమెంట్ పడకపోవడం జరిగింది. అలాంటి వాళ్ళు కూడా ఎనిమిదో తారీఖు లోపు ఖచ్చితంగా లింక్ చేయించుకున్న వాళ్ళకి మాత్రమే పదో తారీఖు తల్లికి వందనంకి సంబంధించిన డబ్బులు అనేవి జమ చేయడం జరుగుతుంది. కావున మీరందరూ మీ ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందో లేదో చెక్ చేసుకొని, చెక్ చేసుకోవడము మనము మన ఫోన్లో ఆధార్ వెబ్సైట్లోకి వెళ్ళైనా చెక్ చేసుకోవచ్చు, లేదంటే సమీప సచివాలయంకి వెళ్ళైనా మనం చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకొని ఒకవేళ ఎన్పిసిఐ లింక్ అనేది లేకుంటే రేపటిలోపు ఖచ్చితంగా అందరూ ఎన్పిసిఐ లింక్ చేయించుకొని ఉంటే అలాంటి వాళ్ళకి మాత్రమే పదో తారీఖు రిలీజ్ చేసే తల్లికి వందనం డబ్బులు అనేవి వాళ్ళ అకౌంట్లో జమ కావడం జరుగుతుంది.
ఆల్రెడీ అన్ని జిల్లాల్లో కూడా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అన్ని ఎస్సీ ఇంటర్మీడియట్ కాలేజెస్కి వెళ్ళి ఎస్సీ స్టూడెంట్స్ ఫస్ట్ ఇయర్ ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళందరికీ అకౌంట్ ఓపెన్ చేయించేలా చూశారు. కావున ఎవరన్నా ఇంకా మిస్ అయ్యి ఉంటే ఈ వీడియో చూసి వాళ్ళు ఎనిమిదో తారీఖు లోపు ఖచ్చితంగా అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ప్రిఫరబ్లీ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసుకున్నట్టయితే త్వరగా అయిపోతుంది మరియు వెంబడి లింక్ అనేది అవ్వడం జరుగుతుంది. మనం వేరే బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేస్తే అది ఒక్కోసారి లింక్ అవ్వట్లేదు, అలా చాలామందికి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కావున పోస్ట్ ఆఫీస్లో నమ్ము అకౌంట్ ఓపెన్ చేసినట్టయితే వాళ్ళకి ఖచ్చితంగా లింక్ అవుతుంది. కాబట్టి అందరూ పోస్ట్ ఆఫీస్లోకి వెళ్ళి అకౌంట్ ఓపెన్ చేసుకోండి. మరియు ఈ తల్లికి వందనంకు సంబంధించి కొంతమందికి ఆర్టీఈ అంటే రైట్ టు ఎడ్యుకేషన్ ద్వారా చేరిన వాళ్ళకి ఫస్ట్ మొదటి విడతలో డబ్బులు పడలేదు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ పదో తారీఖున రిలీజ్ చేసే తల్లికి వందనం డబ్బులు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి వారికి. మరియు ఈ సెంటర్ స్కూల్స్లో చదివే వాళ్ళకు కూడా మొదటి విడతలో డబ్బులు జమ కాలేదు. వీళ్ళ మీద కూడా గవర్నమెంట్ డెసిషన్ తీసుకొని వాళ్ళకి వెయ్యాలా వద్దనే డెసిషన్ తీసుకొని పదవ తారీఖు వాళ్ళకు కూడా డబ్బులు జమ చేసేయడం జరుగుతుంది. కావున మీరందరూ ఒకసారి మీ ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ లింక్ అయిందో లేదో చెక్ చేసుకొని, ఒకవేళ అయి ఉంటే ఓకే, కాకుండా కాని వాళ్ళందరూ కూడా ఎనిమిదో తారీఖు లోపు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ చేయించుకుని ఉన్నచో వారందరికీ పదో తారీఖు వారి వారి అకౌంట్లో డబ్బులు జమ అవుతాయి. Thank you. జై హింద్.